నాసే సృష్టింపబడిన అందాల రాశియగు మాతాంగ కన్యను కాదని ఈతడు కామము జయించినాడు. లేనిపోని కోపము కల్పించుకుని కిరీటంపై తన్ని దుర్భాషలాడినను మా పాదములంటి ప్రార్థించి తన మృదు మధురమైన భాషతో మమ్ము మెప్పించి క్రోధము కూడా జయించినాడు. నవకండ భూమండలాది తన కడిత నిరంతర నీరాజున హరిశ్చంద్ర చక్రవర్తి సత్యమే దైవమని తన రాజ్య సర్వస్వము తృణప్రాయంగా దానము గావించి లోభము కూడా జయించినాడు. ఇంకా ఈ హరిశ్చంద్రుని పట్టుడు ఎట్లు? ఇంకా ఈ హరిశ్చంద్రుని పట్టుడు ఎట్లు? <laughs> మిగిలిన మద మాత్సర్యములు ఉపయోగించి లెక్కలేనన్ని పొంకు.